అమ్మ ప్రేమ. ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు తన తల్లితో నివసించేవాడు. తండ్రిని చిన్నతనంలోనే కోల్పోయాడు. అమ్మ రోజూ కూలిపని చేసుకుని రాజును చదివించేది. ఒకరోజు రాజు స్కూల్ నుంచి వచ్చి అమ్మ చేతుల్ని చూసి ఆశ్చర్యపోయాడు. అవి గట్టిపడిపోయి చిట్లిపోతున్నాయి. అమ్మా, నీ చేతులు ఎందుకు ఇలా అయ్యాయి? అని అడిగాడు. అమ్మ చిరునవ్వుతో, నువ్వు బాగా చదివి ఉన్నత స్థితిలో ఉండాలి అనేది నా కల. నీ కోసం నేను ఎంత కష్టపడినా సంతోషంగానే ఉంటుంది అని చెప్పింది. రాజు కన్నీళ్లు తుడుచుకుంటూ, నాన్న లేరని బాధపడేను, కాని నువ్వు నాకు అన్నీ అయ్యావు. ఇకపై నీకు కష్టం లేకుండా నేనే బాగా చదివి మంచి స్థాయికి చేరుకుంటా అన్నాడు. ఆ రోజు నుంచి రాజు కష్టపడుతూ చదివి పెద్ద ఉద్యోగం సంపాదించి అమ్మని సుఖంగా పెట్టాడు. తల్లి ప్రేమకు రుణం తీర్చుకోవడం కష్టమే, కానీ ప్రేమతో చేసే ప్రతి పనిలో ఆ ప్రేమ ప్రతిఫలిస్తుందనే విషయానికి రాజు అర్థం చేసుకున్నాడు. మూల్యం: తల్లిదండ్రుల త్యాగాన్ని అర్థం చేసుకుని వారిని ఆదరించాలి.